నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, అయితే మన దశ బాగుండాలి లేదా దిశ బాగుండాలి అని.
<laughs> దశ దిశ
దశ బాగుండాలి, దశ బాగుండాలి లేకపోతే దిశ బాగుండాలి. ఉండేటటువంటి ఇల్లు అదే అసలు సిసలైనటువంటి ఆ, ప్రశాంతతను తీసుకొచ్చేటటువంటి.
హ్యాపీ హోమ్, సూపర్.
డెఫినెట్లీ డెఫినెట్లీ మనం ప్రశాంతంగా ఉన్నా, మనం ఆనందంగా ఉన్నా, లేదంటే మనకి బోల్డ్ అంతా మనం ఎదుగుదల వచ్చింది లైఫ్లో అంటే ఇల్లు ప్లే చేసే రోలు అమ్మో మహాద్భుతమైనటువంటి రోల్ని ప్లే చేస్తుంది. ఇల్లు అంటేనే వాస్తు.
అవును
వాస్తులో చిన్న చిన్న టెక్నిక్స్ కూడా ఎంత బాగా పనిచేస్తాయంటే అది ఎన్నో సందర్భాల్లో ఎవరికి వారు పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ చేసి చూసుకున్న దాఖలాలు ఉన్నాయి.
అవును
అయితే వాస్తు రిలేటెడ్ ఏమైనా మంచి టిప్స్ చెప్పండి మురళి గారు. రకరకాల సమస్యలు, యాంగ్జైటీతో బాధపడుతున్నారు. యాంగ్జైటీ కూడా ఇల్లు ప్లే చేస్తుంది రోల్ని.
అవును, ఖచ్చితంగా.
యాంగ్జైటీ కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ, ఎదుగుదల కానీ, చిన్న చిన్న ట్రిక్స్ ఏమైనా ఉన్నాయా ఫర్ the better లైఫ్?
తప్పకుండా తప్పకుండా అమ్మా. ముందుగా ఈ స్మార్ట్ రెమెడీస్ ఇవి చిన్న చిన్నవి కాకుండా విషయం ఏమిటంటే, ఇంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండేటువంటి స్త్రీలు బాధపడుతూ వంట చేయడం కానీ, ఒకరిని తిడుతూ వంట చేయడం కానీ, ఇప్పుడు పిల్లలు వారికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తారు. ఎవరినో ఏదో తిట్టుకుంటూ లేదా పిల్లల్నే తిట్టుకుంటూ ఈ లంచ్ ప్రిపేర్ చేసినటువంటిది కూడా తినేటువంటి వారి మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది ఖచ్చితంగా కూడా. రెండవది, ఇంట్లో తరచూ ఏడుస్తూ ఉన్న, గొడవలు పడుతూ ఉన్న, ఇంట్లో ఉండేటువంటి మనకు గడప ఏదైతే ఉందో దానికి ప్రతి శుక్రవారము చక్కగా కూడా శుభ్రపరుస్తూ, వాస్తవానికి ప్రతిరోజు శుభ్రపరచాలి. ఇలాంటివి కొన్ని కొన్ని అయితే ఖచ్చితంగా ఉంటుంది చేసుకోవడం. ఇక ముఖ్యంగా ఏమిటి అంటే, ఇంట్లో భోజనం చేసేటువంటి పరిస్థితి కానీ, లేదా డైనింగ్ డిన్నింగ్ టేబుల్ కానీ, లేదా మనకు పడుకునేటువంటి తల ఎటువైపు పెట్టుకునేటువంటి సందర్భాలు కానీ, లేదా మన యొక్క కిచెన్ ఏ వైపుగా ఉండాలి అనేటువంటి పరిస్థితులు కానీ, ఇలా ఇప్పుడు ఎట్లాగో ఈశాన్య మూల అనేటువంటిది ఎంత పెరిగి ఉంటే అంత బాగుంటుంది, అది అందరికీ తెలుసు.
అందరికి తెలుసు.
ఇప్పుడు ఉండేటువంటి సిచ్యువేషన్స్లో కొంత ఇబ్బందికరంగా ఉన్న ఏదో ఇక తరతరాల నుండి వస్తుంది మాకు, బయట కిరాయి తప్పుతుంది, ఇప్పుడు బయట ఉండేటువంటి పరిస్థితి లేదు, ఏం కాదు ఇందులోనే ఉంటామంటే ఎదుగు బొదుగు ఉండదు. ఇలాంటివి కొన్ని కొన్ని చూసుకొని ఉండాలి. ఇప్పుడు మాకు తెలిసినటువంటి వారు వేరే వారు ఒక ఉంది, అంటే వేరే ఒక ఫ్యామిలీ వారు, వారికి సంతానం లేదు. రెండు వేల తొమ్మిదిలో పెళ్ళయింది, రెండు వేల తొమ్మిది పదిలో పెళ్ళైతే ఎన్నేళ్ళు అయింది చెప్పండి?
అయ్యో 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 బాబా, చాలా ఏళ్ళు, ఇరవై
ఆ ఇంట్లో ఉండకండి అని చెప్తే ఇప్పటికీ వినరు. బయటికి వెళ్తే మాకు ఇబ్బంది అవుతుంది, ఏం చెప్తాం,
ఇల్లు కూడా సంతానం మీద కూడా ప్రభావం చూపిస్తుంది.
ఉంటుంది కదా అమ్మ. ఆ ఇంట్లో మన ఇంటి నడి మధ్యలో బావి ఉంది. అసలు దాన్ని ఇంటి వెనకాల ఇంటి వెనకాల ఇక్కడ ఉండే కొంత ఇబ్బందికరంగానే ఉండేది.
అరే రే
నేనే యంత్రం పెట్టి పూర్తి చేయడం జరిగింది. విన్నారా? ఈ ఇబ్బందికరంగానే ఉంటుంది. దాన్ని రెండు డివైడ్గా చేసుకోవాలి, అన్నదమ్ముళ్ళు కలిసి ఉండాలి. అయితే ఇక్కడ ముఖ్యంగా కూడా నార్త్ ఈస్ట్లో బాత్రూమ్ అనేటువంటిది పెడుతూ ఉంటారు కొందరు, కొన్ని కొన్ని సందర్భాలలో నార్త్ ఈస్ట్ ఈ సందర్భాలలో వెనుకటి కాలంలో అలా ఉండకూడదు.
అమ్మ బాబోయ్, ఈశాన్యంలో బాత్రూమా?
అలా ఉంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటవి. దీంతో పాటుగా మనం ఇప్పుడు ఇంట్లో అటకలు వస్తాయి. సో తెలంగాణ సైడు సజ్జలు అంటారు.
సజ్జలు అంటారు. అవును,
ఇది ఇంట్లో ప్రతి రూమ్లో మామూలుగా సెల్ఫ్స్ వస్తాయి.
అటకలు ఉంటాయి. అవును అవును,
ఆ యొక్క సెల్ఫ్ పైన కొన్ని వస్తువులు పెట్టుకుంటూ ఉంటారు.
డబ్బాలు పెట్టుకోవడం పాతవి, లేకపోతే సూట్ కేసులు పెట్టడం.
అవును అవును. అయితే ఇక్కడ మరొక విషయం ఏమిటంటే ఎగ్జాక్ట్లీ దాని కిందనే బీరువా, దాని కిందనే బీరువా పెట్టుకోవడం.
అవును వస్తుంది బీరువా.
ఈ బీరువా డైరెక్షన్ ఎట్లాగో మనం చెప్తూ ఉంటాం, ఉత్తరం వైపుగా చూసేటువంటి విధంగా.
అవును,
అయితే ఈ బెడ్స్ కూడా ఎగ్జాక్ట్లీ ఇటు గోడకు అని చెప్పి ఆనిచ్చేస్తే ఈ యొక్క అటక కింద ఒక మనిషి పడుకునేటువంటి ప్లేస్ ఉన్నా ఇబ్బంది,
అటక కిందకి హెడ్ వచ్చేలాగా పడుకుంటారు.
హెడ్ వచ్చేటువంటి విధంగా కానీ కానీ కంప్లీట్గా మనిషి పడుకునే ప్లేస్ అయినా అట్లా ఉండకూడదు.
అవును, అటక కింద పడుకోకూడదు.
చాలా ఆహా ఘోరాతి ఘోరమైనటువంటి ఇంపాక్ట్ ఉంటుంది నెగిటివ్. అయితే ఇలా అటక కింద పడుకోవద్దు, తల కూడా పెట్టేటువంటి పరిస్థితి పెట్టవద్దు.
సో అటక కింద ఎటువంటి పరిస్థితుల్లో పడుకోవద్దు. ఒకవేళ అటక ఇక్కడ వరకు ఉందంటే పోనీ ఇక్కడి నుంచి పడుకోవచ్చు.
పర్వాలేదు. సౌత్ వైపు కానీ ఈస్ట్ వైపు కానీ చక్కగా కూడా ఈ వైపులోనే తల మనల్ని పెట్టుకొని పడుకోవాలి. మిగిలిన దిశలలో పెట్టుకొని పడుకోకూడదు.
దక్షిణం వైపు, దక్షిణం వైపు తల ఉండాలి ఖచ్చితంగా.
విన్నారా?
తూర్పు వైపు పెట్టుకోవచ్చు.
అయితే ఈ విధంగా మనకు సౌత్ వైపు కానీ లేదా అదేవిధంగా ఈస్ట్ వైపు కానీ తలపెట్టి మాత్రమే పడుకోవాలని చెప్పడం జరుగుతున్నది. మరొకటి ఏమిటి అంటే నార్త్ అండ్ ఈస్ట్ వైపు కూర్చొని మాత్రమే భుజించాలి అన్నం తినేటువంటి సందర్భాలలో.
ఉత్తరముఖంగా కూర్చోవాలి, తూర్పు ముఖంగా కూర్చోవాలి.
తూర్పు ముఖంగా కూర్చోవాలి. లేదు కొందరు వెయిట్ లాస్ కావాలి అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా వీరు south and west వెస్ట్లో ఆ సందర్భాలలో కూర్చొని భుజించినట్టయితే తప్పకుండా వెయిట్ లాస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓ వావ్. South west వైపు.
మరొకటి సౌత్ ఈస్ట్లో కిచెన్ ఉండాలి. ఎలాగో సౌత్ ఈస్ట్ మధ్యలోనే కిచెన్ ఉంటుంది ఆగ్నేయంలో.
ఆగ్నేయం.
ఇంకొకటి ఏమిటంటే ఈశాన్య మూల ఎట్లాగో చక్కగా కూడా పెరిగి ఉండాలి అని చెప్పడం జరుగుతున్నది. ఇప్పుడు ఇందులో మనం భో భోజనం చేసేటువంటి సందర్భాలలో ఇష్టం వచ్చినట్టు విధంగా కూర్చొని భోజనం చేసినా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పినటువంటి సౌత్ వైపు కానీ ఈస్ట్ వైపు కానీ కాకుండా వేరే డైరెక్షన్లో పడుకున్నా సరిగా నిద్ర పట్టకపోవడం కానీ, లేదా నెగిటివ్ ఆలోచనలు కానీ, పీడ కలలు వస్తున్నాయి అనుకోవడం కానీ, లేదా ఇంట్లోనే డబ్బు ఇబ్బందికి సంబంధించినటువంటి ఏర్ విధంగా ఏదో రకంగా రావడం కావచ్చును, ఏదైనా చెప్పలేము. కనుక ఇప్పుడు ఇవి జనరల్గా కొన్ని కొన్ని వాస్తుపరంగా మీరు ఈ యొక్క టిప్స్ పాటించుకొని ఇంట్లో తరచూ గొడవలు కానీ ఇవన్నీ లేకుండా ఉన్నట్టయితే ఖచ్చితంగా కూడా మంచి ఫలితం మాత్రం ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్.
సో వాస్తు అనేది చాలా చాలా పర్టికులర్ గా మనం చూసుకోవాలి.
అవును,
మీరు అన్నట్టుగా ఈశాన్యం అనేది చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఫస్ట్ పాయింటే మీరు చెప్పారు, ఈశాన్యంలో బాత్రూమ్లు ఉన్నాయని అంటే ఇంకంతకన్నా ఘోరం ఆ ఇంట్లో ఉండేది.
వెనుకటి కాలంలో ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటారు.
అసలు ప్రశాంతవంతంగా ఉండి వాళ్ళకి ప్రశాంతత ఉండాలి మన వాళ్ళకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి. నమస్కారం.
మహాదేవ్.